Zee తెలుగులో మంచి రేటింగ్స్తో రాత్రి ఏడు గంటలకు టెలికాస్ట్ అవుతున్న సీరియల్ లక్ష్మీ నివాసం. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఏక్నాథ్, భావన లాస్య, ఆర్యన్, అంతరా ఇలా తదితరులు నటిస్తున్నారు. ఇక అలానే ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు లభిస్తుందనే చెప్పవచ్చు. అలా ఈ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్ ఖుషీగా మంచి గుర్తింపును సంపాదించుకుంటుంది నిషిత. నిషిత కన్నడ యాక్ట్రెస్ అయినప్పటికీ లక్ష్మీ నివాసం సీరియల్లో తన క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తోనూ యాక్టింగ్తోనూ ప్రేక్షకులకు బాగా చేరువయ్యింది. అయితే ఇకపై రాబోయే ఎపిసోడ్స్లో ఖుషీ క్యారెక్టర్లో నిషితాకు బదులుగా మరొక యాక్టర్ నటించనున్నారు. దానికి మెయిన్ రీజన్ కొన్ని పేమెంట్ ఇష్యూస్ కారణంగా నిషితాను సీరియల్ నుండి తీసివేసి మరొక యాక్టర్తో రీప్లేస్ చేశారు. ఇక ఈ విషయాన్ని నిషిత తన సోషల్ మీడియా ద్వారా ఎమోషనల్గా షేర్ చేయడంతో లక్ష్మీ నివాసం సీరియల్ టీంతో పాటు ఆడియన్స్ అంతా మిస్ you ఖుషి అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేస్తున్నారు. మరి ఈ సీరియల్లో ఖుషీగా మంచి గుర్తింపును సంపాదించుకుంటున్న నిషితాను తీసేయడంపై మీ ఒపీనియన్, అలానే లక్ష్మీ నివాసం సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.